Hi hello good morning, welcome to our channel. ఇంకా ఈరోజు లేటెస్ట్ ప్రేమో ఏంటో తెలుసుకుందామండి. ముందు అపర్ణాదేవి ఏమో కావ్యతో అంటుంది, నీకు అసలు పెద్దవాళ్ళు అంటే గౌరవం లేదు, నీ జీవితం మీద ఆశ గట్ట ఏం లేనట్టుంది, నీకోసం ఎన్ నీకు ప్రపోజ్ చేద్దామని ఎంతో ఆశతో వాడు వచ్చాడు, వచ్చి ఇంతవరకు వెయిట్ చేశాడు, కానీ నువ్వేం చేసావు, బయట పని ఉంది అని చెప్పేసి వెళ్ళిపోయావు అనేసి అంటుంది. అలా అనేటప్పుడు కావ్య అయితే అలాగ చూస్తూ ఉంటుందన్నమాట. చూస్తూ ఉండేసరికి ఇంకా స్వప్న ఏమో అంటుంది, తను నా కోసమే వచ్చిందంటే నన్ను కాపాడడం కోసమే వచ్చింది, నేను హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు కొందరు రౌడీలు నన్ను కిడ్నాప్ చేయాలి అని చూశారు, వాళ్ళ నుండి కాపాడడానికి నా కోసమే వచ్చింది అనేసి చెప్తుంది. అలా చెప్పేసరికి అందరూ షాక్గా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పు అయితే యామిని దగ్గరికి వెళ్ళి యామిని చెంప అనేది పగలగొడుతుందన్నమాట. తనే కదా కిడ్నాప్ చేయాలి అని చూసింది, అది ఆ విషయం తెలిసి తన చెంప పగలగొడుతుంది. ఆ దీన్ని ఏంటి అంటే రాజు అయితే చూస్తూ ఉంటాడు. రాజు చూస్తూ ఉంటే ఇంకా షాక్ అవుతూ ఉంటాడు అన్నమాట రాజు కూడా అలా చూసి. If you like this video please subscribe our channel.